గేమ్ విన్నర్ స్వర్ణ గారికి, శ్రీమతి స్వర్ణ గారికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా గ్రామంలో అయితే vinayaka chavithi సందర్భంగా అయితే ఆడవాళ్ళ కోసం అయితే కొన్ని గేములు పెట్టడం అయితే జరిగింది. ఈ గేమ్స్ అన్ని దగ్గరుండి మొగలం అయితే ఆడించామండి. ఆడవాళ్ళు ఏ విధంగా ఈ గేమ్స్ అన్ని ఆడారు అనేది అయితే పూర్తి వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో అయితే చివరిదాకా చూసేయండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే ఈ గేమ్స్ కూడా మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వీడియోని అయితే చివరిదాకా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి.
రూల్స్ ఏముంది? రూల్స్ చెప్తాను, చరణ్ రూల్స్ చెప్తున్నారు.
సో ఏంటంటే పైన 5 బాటిల్స్ ఉంటాయి, కింద 5 బాటిల్స్ ఉంటాయి. కరెక్ట్ గా మ్యాచ్ చేయాలి. ప్రతి ఒక్కరికి 2 minutes time.
2 minutes time.
ఓకేనా? Cheating చేయకూడదు, షఫుల్ చేస్తాను వెనకాల చూసుకోండి.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి రా.
పైన పెట్టిన కంప్లీట్ చేశాక స్టాప్ అని చెప్పండి, చెప్తాడు. కరెక్ట్గా చెప్తాడు లేదు.
టైం ఎన్నిసార్లు అయినా పెట్టేసి స్టాప్ అని చెప్పొచ్చు.
వెనక్కి నువ్వు కిచెన్ కౌంటర్ చేయి, కిచెన్ కౌంటర్ చేయి.
ఫస్ట్ పెట్టేసి స్టాప్ అని చెప్తే మేము
ఒకటే మ్యాచ్ చేయండి.
మెల్లిగా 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 కంగారు లేదు పిన్ని, మెల్లిగా టైం ఉంది.
ఇంకా
1 మినిట్ అయింది పిన్ని, టైం ఉంది పిన్ని.
స్టాప్ చెప్తాను, స్టాప్ చెప్తాను.
చాలా పెద్దమ్మ, నెక్స్ట్ మళ్ళీ 1 మినిట్ చాలా
Stop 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 stop.
ఒకసారి చూస్తాను రండి.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు టై బ్రేక్ అవ్వచ్చు అనుకోండి. ఎవరు ఈక్వల్ అంటే విత్ ఇన్ 2 పెట్టినా వాళ్ళకి ఇవ్వండి. ఎవరు డిస్మాచ్ చేశారు?
వదినా, ఫస్ట్ మీరు పెట్టింది ఫస్ట్ ఎల్లో కలర్ది కరెక్ట్గా పెట్టారు, మళ్ళీ మర్చిపోయారు లాస్ట్ది. ఓకేనా?
1 మినిట్ 40 seconds ఉంది.
No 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 no.
అక్క ఒకటి మ్యాచ్ అవ్వలేదు అక్క.
No no, time time time.
అది బాగానే ఉంది.
వెనక నుంచి
సాయి దారుణ అప్ప చెప్ప.
మార్చేస్తాం కదా నెక్స్ట్.
No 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 no
అలా ఉండాలి. almost చిన్నది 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 కమాన్ కమాన్.
ఏ గేమ్ లో కూడా లేదు.
టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. 20 seconds.
ఏమైంది పాప?
Time up, time up.
అయిపోయింది.
స్టార్ట్.
చేసారా?
పెద్ద ఫైనల్ కాదు.
గ్రీజ్ వెనక్కి.
రెండు మ్యాచ్.
ముందుకెందుకు వస్తున్నారు? వెనక్కి పదండి రోహిత్, మీ వల్ల ఈయన ముందుకు వస్తున్నారు.
రెండు మ్యాచ్ అయ్యి
అలా చెప్పకూడదు. రెండు మ్యాచ్
ఇంకా మరీ ఈజీ అయిపోద్ది, ఇంకా అది టఫ్ అయిపోద్ది.
రెండు మ్యాచ్ అయ్యాయి, రెండు మ్యాచ్ అవ్వలేదు.
మార్చేస్తుంటారు కదరా.
మూడు మ్యాచ్ అయ్యాయి, మూడు.
ఆల్మోస్ట్ అయిపోయింది.
30 seconds, 30 seconds.
1 2 3.
ఇలాగైతే ఒక్కరు చేయలేరు.
దగ్గరలో ఉంది, దగ్గరలో ఉంది,
కిడ్స్ వెనక్కి వెనక్కి జరగాలి, ముందుకు వచ్చేస్తున్నా చూడు లైన్.
దగ్గరలో ఉంది అబ్బా, అయిపోయింది.
15 seconds, 15 seconds,
time ఉంది, ఫాస్ట్
ఫస్ట్ బాగానే ఎట్టేవే.
15 seconds ఉంది.
ట్రై చేస్తా, ఫాస్ట్.
10 seconds.
ఏ ఫస్ట్ బాగానే ఎట్టే కదా, అదే పెట్టు.
ఇంకా అయిపోయింది, ఇంకా
ఆల్మోస్ట్ అయిపోయింది, టైం అయిపోయింది. 4 సెకండ్స్ ఉంది.
ఆ మూమెంట్ తప్పదు, పోయినట్టే.
ఓకే, అయిపోయింది.
Time up, time up, time up.
పోయిందిలే.
అక్కడ నన్ను అందరూ అబ్జర్వ్ చేస్తారు.
ఒకటి మ్యాచ్ అయింది, రెండు
జరగండి.
రెండు మ్యాచ్, రెండు మ్యాచ్.
ఒకసారి పక్కెలా ఆడుకో.
నేను
ఇది నెక్స్ట్ తర్వాత ఇంకా ఇది చేస్తాను.
ఇంకా అక్కడ వంటలు అవ్వండి. ఇంకా
ఉంటే ఆడుతున్నారు కదా మళ్ళీ మధ్యలో.
మరి ఇంతమంది ఉన్నారు మరి
ఒకటి మ్యాచ్ అయింది.
చూడండి, ఇంకా మ్యాచ్ అవ్వలేదు.
నువ్వు ఒరే మ్యాచింగ్ అయిందా అవ్వలేదు మీకు చెప్పద్దు, ఓన్లీ టైం చూసుకొని టైం అప్ చెప్పండి.
ఒకటి మ్యాచ్ లేకపోతే అవ్వదమ్మా, మ్యాచ్ చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
చెప్పినా కూడా అక్కడ మళ్ళీ మనమే మార్చేస్తాం.
లేదు పిన్ని, పిన్ని మ్యాచ్ అవ్వలేదు, రేటు మ్యాచ్ అవ్వలేదు.
మ్యాచ్ ఇందాక అయిందని మార్చేసాం.
ఇక మేము అయిపోతే అదే ఒకటి అయ్యొచ్చా?
ఒకటి మ్యాచ్ అయింది.
ఒకటి మ్యాచ్ అయింది, అలా ఉంచు.
రెండు
1 1 2 2 2 match.
పిన్ని, Almost అయిపోయింది, అయిపోయింది ఆల్మోస్ట్.
3 match 3 match 3 match 3 match 3 match 3 match.
Time up, time up, time up.
ఒకటే మ్యాచింగ్.
మూడు చేస్తే కరెక్ట్ గా ఇటుగా సెట్టవలసింది.
Semifinal, semifinal.
అక్క గ్రేట్ సక్సెస్.
మ్యాచ్ అవ్వలేదు.
నో నో
ఆగు.
ఒకటి మ్యాచ్, రెండు మ్యాచ్ అక్క.
ఓకే.
మీరు చెప్పింది ఇంకెందుకే
ఇంకా ఇంకా అది అలా ఇంకా గేమ్ అవ్వదు. అలా చెప్పడం వల్ల గేమ్ అవ్వదు ఇంకా.
కన్ఫ్యూజ్ అయిపోతారు. ఆడు చెప్తున్నాడు కదా చరణ్ గారు.
ఒకటే మ్యాచ్ అయింది అక్క. ఓకే ఓకే, రెండు రెండు మ్యాచ్, మూడు మ్యాచ్ అక్క, చూసుకోండి.
నువ్వు ఆడతావా?
లేదు రెండు.
అదిగో అంటే రెండు అంటే ముందు కరెక్ట్ అని. Time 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 చూడు.
No no no,
వాళ్ళు ఏదో ప్లాన్ వేస్తున్నారు.
almost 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 అక్క పెట్టు.
నువ్వు ఆడతావా?
Okay okay, come on, ready, 1 2 3 start.
దీనికి ఎవరు సపోర్ట్ చేయకండి.
Start start start.
మీరు చెప్పకండి.
One match,
గెలకండి గెలకండి.
ఒరే మీరు సైలెంట్ గా ఉండండి.
ఒకటే మ్యాచ్ అయింది. ఇంకా లేదు లేదు లేదు
లేదు లేదు చెప్పే.
మ్యాచ్ అందరికి చెప్పాం కదా.
లేదు లేదు అనే నువ్వు అందుకే చెప్పలేము.
మ్యాచ్
మ్యాచ్ అయితేనే చెప్పుకో, మ్యాచ్ అవ్వకపోతే లేదనుకో.
మొత్తం మ్యాచ్.
అమ్మ నువ్వు ఈ కంగారు అయిపోతావు.
ఒకటి మ్యాచ్ అయిందమ్మా.
వన్ మ్యాచ్, ఒకటే మ్యాచ్ అయింది ఇంకా.
బాగా మ్యాచ్ అయిందమ్మా.
30 seconds, 30 seconds,
30 seconds
మూడు పగిలిపోతుంది.
ఆల్మోస్ట్ ఒకటే ఒకటే ఒకటి.
20 seconds ఉందా?
20 సెకండ్స్ ఉన్నాయి ఇంకా.
ఎవరు అనకండి. 15, 15.
Almost almost almost
ఎన్ని సెకండ్స్ ఉంది? 10 seconds, 10 seconds.
10 seconds.
8, 5, 4, 3.
Okay okay okay. అలా లేదు అలా లేదు.
చెప్పేసినట్టు ఉండు మరి.
ఒక్క స్వాప్, ఒక్క స్వాప్, ఒక్క స్వాప్, ఒకటే స్వాప్.
అప్పుడు అందరూ చాలా గేమ్ మళ్ళీ పెట్టాలి.
లేదు మళ్ళీ క్యాన్సిల్ అయింది.
ఓ క్యాన్సిల్ అని చెప్పుకో.
ఆల్మోస్ట్ ఒక్క స్వాప్, ఒకటే స్వాప్.
ఓకే, ఒక్కటే ఉంది.
30 సెకండ్స్.
రెండు మ్యాచ్.
వద్దు చెప్పకూడదు.
నో,
నువ్వు చెప్పాయి అందరికి.
ఫస్ట్ ఎలా ఎత్తారు అలాగే ఎత్తుందా?
ఇంకా ఉంది, ఇంకా 10 సెకండ్స్, 20 సెకండ్స్ ఉందిరా.
20 సెకండ్స్ మో.
సాయి బాబా
రెండు మ్యాచ్, మూడు మ్యాచ్.
ఏ అయిపోయింది అయిపోయింది.
Time up, time up, time up. రెండు మ్యాచ్,
అదిగో అదిగో, అది కళ్ళతో చూస్తుంది.
మూడు మ్యాచ్.
ఒకటే మ్యాచ్.
అదిగో అదిగో, నాకు అర్థమవుతుంది. రా, ఎవర్రా ఇంట్లో ఇస్తున్నారు? అది కళ్ళతో మాట్లాడుతుంది.
ఓ పని చేద్దాం, 6 గేమ్స్ అనుకున్నా, 3 గేమ్స్ ప్రతిదానికి ఇద్దరు ఇద్దరు 2 ప్రైజ్.
Time up, time up.
A time up, time up, time up. Over. మూడు మ్యాచ్.
అక్కడి నుంచి ఇక్కడ
చెప్పాయి టైం పడుతుంది, చూస్తున్నారు టైం చూస్తున్నారు.
టైమర్ టైమర్ టైం చూసుకోండి.
Over.
Super.
Super.
చెప్పరు.
అయితే విన్నర్ లారీ అయితే చెప్పలేదు కదా. లారీ నువ్వే విన్నర్. సరే అయితే లారీ విన్నర్.
Come on, come on, come on వదిన, అత్త, అత్తలు, అక్కలు.
ఇక్కడ మీ ట్రిక్స్ ఫలించాలి, ఎవరు హెల్ప్ చేయడం కాదు.
Super super.
Okay, 30 seconds more, 30 seconds more. పిల్లలు కొంచెం దూరం ఉండండి. కమాన్ జతిన్, ట్రిక్స్ వద్దు.
Super
Come on come on, nice nice. ప్రతి ఒక్కరు బాగా ఆడుతున్నారు. Super clap.
15 seconds.
15 seconds.
10 వచ్చారు కౌంట్ చేయండి, 10 వచ్చారు కౌంట్ చేయండి.
ఓకే, చెప్పండి నంబర్ చెప్పండి. 4 3 2 1. 28, 29, 9. Okay
ఇప్పుడు మా చెల్లి లక్ష్మి.
okay, Lakshman ఇప్పుడు. Next count.
1 లెక్క చాలు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25.
3
Okay,
పొట్టి పొట్టి Lalitha madam గారు
Lalitha Telugu.
అదే
Next 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22. Okay, good game. Next one
దాంట్లో సర్దిసుకో.
బాబు అక్కడ కబురు వచ్చేస్తుంది, నువ్వు బేగ.
1 3
1 2 3 4 5 6 7 8 9 10 11 12
9 13 14 15 16 17 18 19 20.
Okay, nice.
ఇది ఎక్కువ ఉంది. 2
3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 1 2 3.
21 23.
Good game, good game.
ఎవరెక్కుతే చాలు ఇంకంతే.
ఉన్నారా? రెడీయా?
ఎవరు
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. మళ్ళీ
ఓకేనా?
Okay, start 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 start.
5 పట్టుకో.
అరే అరే తప్పకుండా.
అమ్మ బాబు
Come on, please please please.
బాబు కంప్లీట్ చేయండి బాబు. అదే అదే అది ఏంటి ఏంటి ఏదో ఇచ్చేది ఏంటి ఏంటా?
30 seconds.
పనులు జరగట్లేదు తెలుసా, అన్నదే బాగుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
పోన్లే, చిన్న నువ్వు ఒకటి తీసిద్దాం అప్పుడు.
పోనీ పోనీ అయిపోయింది.
నువ్వు ఫస్ట్
20 seconds.
15 seconds.
ఏంటి చేతులు అడుగుతున్నాయి?
15 seconds.
అమ్మో,
10 seconds.
7 8 9 10.
Okay sir.
ఏముండ అంత లేదు. 3 4 5 6 7 8
నువ్వేం చేస్తావు అమ్మో? నీకు కనిపించదు.
19 20 21 25 26.
26, 29, super super, 29 highest.
నిన్ను వదన రమ్ము వదన వావ్.
5 6 7 8 9 11 12
వాన వాన వెల్లువాయే.
17 18 19.
ఇవాళ సండే.
3 4 7 8 9.
తన్నే అనుగ్రహం మన్ను అనుగ్రహం.
పద పద. అక్క మా పాప గట్ట సైడ్ ఇవ్వండి, చూస్తుంది అక్క. అక్క ఇది ముందుకు వస్తుందట, జరగండి. తప్పుకోండి తప్పుకోండి, మేడం గారు వస్తున్నారు.
లైలా
ఇంకా
1
బాబాయ్ గేమ్ ఇచ్చే బాబాయ్.
గేమ్కి ఇచ్చేద్దాం
దగ్గర దగ్గర నీకు ఆ మాట ఎలా అనిపించింది? ఏమో రెండు అడుగులతో వెళ్ళిపోతున్నావు. వదినా వదినా వదినా, 2 versus 2, 2 versus 2, 2 versus 2, 1 versus 1, 1 versus 1. Good game అత్త, గుడ్ గేమ్ అత్త.
రండి.
కదా. నెక్స్ట్ డే
ఓడిపోతారా? నేను గెలుస్తూ ఉంటాను.
నేను చాలు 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 గాంధీ
సాయి నీకు ఆడుతుందా? మరి గెలిచిన వాళ్ళు
Good game, good game, super super. The final round.
Cup నీదేనమ్మా, cup నీదే.
చిన్న
రండి.
నేను పెట్టు పెట్టు. ఓకే,
పడిపోయింది పాపం, పడిపోయింది.
ఎంకరేజ్మెంట్ కూడా.
ఎనిమిది వేసేటారా?
Final round, final round encouragement గట్టిగా ఉండాలి. క్లాస్ ఎంకరేజ్ చేయండి, క్లాస్ ఎంకరేజ్ చేయండి. క్లాస్ అరే గట్టిగా ఉండాలి, ఫైనల్ కాబట్టి సపోజింగ్ గట్టిగా ఉండాలి. గట్టిగా ఫస్ట్ క్లాస్ కూడా, క్లాస్ కూడా. Okay, ready 1 2 3, ready 1 2 3, ready 1 2 3, 1 2 3, 1 2 3 versus 3, 3 versus 3. అమ్మ అమ్మ అమ్మ, వదిలేసిరా. జియో బాబా గిఫ్ట్ వస్తుంది, జియో బాబా గిఫ్ట్ వస్తుంది. Mind good game.
Hello, అందరూ వినండి అమ్మా. అమ్మాదేవిపేట నుంచి vinayaka chavithi అనుపు కోసం వచ్చిన ఒక మహిళ, ఏర మహిళ, ఈ రోజు మహిళా గేమ్ విన్నర్ స్వర్ణ గారికి, శ్రీమతి స్వర్ణ గారికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఫస్ట్ విన్నర్ కి కుక్కర్ ఇది కుక్కర్. ఓకే.
Table.